గుర్రం సార్. ఏమని వర్ణింతుమా నిలువెత్తు రూపాన్ని, త్రిమూర్తుల సరసన నిలిచిన స్వరూపాన్ని, అమ్మా నాన్నలను మించిన అపురూపాన్ని, తరగతి గదిలో వెలిసిన ప్రత్యక్ష దైవాన్ని, విజ్ఞాన వేటలో అలుపెరగని సైనికుడై, విద్యార్థి జీవితానికి వెలుగునిచ్చే రవిబింబమై, చదువుల తల్లి ముద్దు బిడ్డల లోకాన్ని చైతన్యపరిచి, విలువలెన్నో నాటి, కర్తవ్యం చాటి, భర్తవ్యం చూపి, మృదు మధుర మితభాషిత్వంతో వారిని మెప్పిస్తూ, మీలో నిక్షిప్తమై ఉన్న అపార జ్ఞాన విజ్ఞాన భండారాన్ని విద్యార్థుల మనసుల్లో జొప్పిస్తూ, అత్యున్నత శిఖరాలకు వారిని చేరుస్తూ, మీ మోముపై చిందించే చిరునవ్వే ఆభరణంగా ధరించి, వృత్తినే దైవంగా భావించి నడయాడిన మహిమాన్వితులు మీరు. విద్యార్థుల పసి హృదయాలకు అలుముకున్న అజ్ఞాన మసిని తుడిచేసి, మరో కొత్త తలరాతను శుద్ధముక్కతో సిద్ధం చేసి, వారి హృదయ ఫలకంపై అందంగా రాసి, ఎంతో మంది జీవితాల్లో ముసిముసి నవ్వులు పూయించిన కార్యోన్ముఖులు మీరు. ప్రతి క్షణం విద్యార్థులు వారి బంగారు భవిష్యత్తు నిర్మాణానికి మీ వంతు సహాయ సహకారాలు గొప్ప తప్పించే గొప్ప తపస్వి మీరు. పదార్థం, శక్తి రెండింటి మధ్య సంబంధ బాంధవ్యాలను అధ్యయనం చేసి నూతన ఆలోచనలను, సరికొత్త ఆవిష్కరణలకు బీజం వేసే శాస్త్రాన్ని బోధిస్తున్న గౌరవనీయులు శ్రీ రౌతు శ్రీనివాసులు గారు అతి పిన్న వయసులోనే ఉపాధ్యాయ వృత్తిని చేతబట్టి భౌతిక రసాయనాల